ఇలా ఒక బౌల్లో ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇలా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే యాడ్ చేసుకొని అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనకు టమాటాలని కూడా వేసేసుకొని మంచిగా ఉడికే వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి.
శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు టమాటా, ఇంకా పసుపు.
ఎండుమిర్చి.
ఇలా పప్పు వేసుడు లేదా? కందిపప్పు,
కందిపప్పు లేదు, ఏ పప్పు లేదు.
టమాటా, క్యాబేజీ అంతేనా? ధనియాల పొడి, కారం, కుడక పొడి, ఇలా ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న క్యాబేజీని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది అంతేనా? దీనిలో కూడా చింతపండు పులుసు పోయా నసామి అవసరం లేదు, డైరెక్ట్ వాటర్ పోసుడే.
పోయద్దు. వాటర్ కూడా పోయద్దు. వాటర్ వేడ పోసినాక
వాటర్ కూడా అవసరం లేదా? ఇట్లనేనా ఇక?
వాటర్ ఒక్క సుక్క కూడా పోయద్దు.
ఇంతే ఇక.
అదే వాటర్ వచ్చింది, టమాటాలు వేసినా కదా.
ఫ్రై అన్నట్టు ఇది టమాటా క్యాబేజీ ఫ్రై, శనగపప్పు, టమాటా శనగపప్పు క్యాబేజీ ఫ్రై.
శనగపప్పు.
కలుపుకుంటూనే ఉండాలి.
మూత పెట్టు లేదు ఇక.
ఒకసారి వేసి కలిపి.
Ravinder Reddy chef, master chef. క్యాబేజీని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోం కాబట్టి ఎప్పటికీ కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది.
వాటర్ ఊరుతుంది.
పుదీనా కొత్తిమీర అయితే మీదికెళ్ళి కొంచెం యాడ్ చేసుకొని మంటనైతే సిమ్గా పెట్టుకోవాలి. ఇలా వేడి వేడిగా cabbagecurry అయితే రెడీ అయిపోయింది.
ఈ తర్వాత ఫస్ట్ నీళ్ళు, అగరబత్తీలు అవి తీసుకురా.
శరణమయ్యప్ప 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 అయ్యప్ప
నాడ నైవేద్యం పెట్టేలోపు రెండు స్పూన్లకు కవర్ కట్టండి.
శరణమయ్యప్ప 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 అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
పోయి సాంబార్ పెరిగి ఇడబెట్ట ఇడబెట్టు ఆర్తిద్దాం.
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప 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 శరణం స్వామి శరణం.
అయ్యప్ప శరణం. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ. బ్రాహ్మణం సమర్పయామి. స్వామి
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఆండవనే. స్వామి సన్నిధానమే శరణ పునయప్ప. గణపతి హోమమే శరణ పునయప్ప. భస్మాకులమే శరణ పునయప్ప. నాగరాజ శరణ పునయప్ప. కాళే శరణ పునయప్ప.
నవగ్రహాలే శరణ పునయప్ప.
మణిమండపమే మెట్టు స్వామి పునయప్ప.
ఒకటో మెట్టు స్వామి పునయప్ప.
మూడో మెట్టు స్వామి పునయప్ప.
మూడో మెట్టు శరణ పునయప్ప.
నాలుగో మెట్టు స్వామి పునయప్ప.
ఐదో మెట్టు శరణ పునయప్ప.
ఆరో మెట్టు శరణ పునయప్ప.
శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడో మెట్టు స్వామి పునయప్ప.
ఐదో మెట్టు శరణ పునయప్ప.
తొమ్మిదో మెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
కాదు రెండో మెట్టు స్వామి పునయప్ప.
పునయప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప.
పదమూడో మెట్టు స్వామి పునయప్ప.
పదలో మెట్టు స్వామి పునయప్ప.
15వ మెట్టు స్వామి పునయప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. ఏడో మెట్టు శరణ పునయప్ప. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
శంకరాయ.
అయ్యప్ప ఓరివాడ అయ్యప్ప ఓరివాడ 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 అయ్యప్ప వాడవాడ అయ్యప్ప. వీరమణి కంఠనే రాజా కుమారనే వీరాది వీరులట వీరాది వీరులట శరణమయ్యప్ప.
చేస్తున్నాం స్వామి. ఒక్కొక్కరు క్లీన్ చేసినాక పర్వాలేదు స్వామి, అందరికీ మంచిగా ఉంది. ఇక్కడ ఎంతమంది వచ్చినా పెడతారు. ఇక్కడ భిక్ష మా కూడా ఉప్పల్లో కూడా ఇస్తున్నారు.